ఏడిపోతావు ఇప్పుడు? ఏడిపోతున్నావు?
నేను తాను చేసి వస్తా. బర్ర 10 రావడం దొంగలు పూరగాలు పొడగా కొట్టుకోవాలి యారే నమ్మేలేదు. మళ్ళీ వస్తా.
సరే ఇన్నావు అనుకుంటా పో.
కూర్చో కానీ బర్ర మాత్రం 10 మరి పోతే నీ పెళ్లి అయితే మరి అదేం కాదు.
ఏ బర్రెలు ఏడిగో పో.
అదే తాను చేసి వస్తా నేను.
సరే జరసేపు పండుకుంటా ఇక.
అడుగుగా బర్ర చూడాలి.
బర్రెలు చూస్తా కానీ అయితే వైరా.
పోయి తాను చేసి బట్టలు చేసి వస్తా ఇక.
నీ అమ్మ ఏం బర్రెలో ఏమో పో, జరసేపు పండుకుంటా, ఏమో నిద్ర వస్తుంది.
అరే మధు, ఏదన్నా ఒకటి దొంగతనం చేద్దాం రా. దొంగతనం చేస్తే లైఫ్ సెట్ కావాలి.
ఏం దొంగతనం చేద్దాంరా మళ్ళా?
రే సిగ్గు లేదురా, మొన్ననే ఊర్లో దొరికితే ఈపు సాప్ అయ్యేటట్టు కొట్టిర్రు, మళ్ళీ దొంగతనం అంటురేమ్రా మీరు?
అరే అయితే కానీ ఏం దొంగతనం చేద్దాం చెప్పు మళ్ళా.
అరే ఇక్కడ బావి కాడ మోటార్ ఉందిరా.
మోటార్ ఎక్కడిదిరా?
అరే ఏ బాయ్ కడరా?
అరే ఇక లక్ష్మయ్య బావి కాడరా, మొన్న చూసిన.
మోటార్లు గీటర్లు వద్దు, నేను ఏ దొంగతనానికి రాను, మీరు ఏమైనా చేసుకోర్రా.
గిట్టలు గిట్టలు కాదు కానీ బర్రె దొంగతనం చేద్దాం.
బర్రె దొంగతనం చేసి ఏం చేస్తావురా?
అంగట్లో కొట్టుకొని అమ్ముదాం రా భయ్.
అట్లరా?
ఏ అంగట్లు గింగట్లు వద్దురా నాయన.
అరే నువ్వు వస్తారా లేకపోతే లేదు కానీ నువ్వు చెప్పురా సరే నీ అంగడు.
ఎక్కడ అంగట్లో అమ్ముదాం రా.
ఏడున్నాయి బర్రెలు?
లక్ష్మీ బాయ్ కాడ ఉన్నాయి.
అరే మరి ముసలోడు చూస్తే పొట్టు పొట్టు కొడతాడు రా. రే
వస్తావా రా? గది చెప్పురా భయ్.
సార్ మా ఇంట్లో దొరికితే బలకు కొడతారు రా.
అరే మీ వాళ్ళ గురించి అంతా చూసుకుంటా అన్నారా?
పోదాము మెల్లగా బర్రెలు దొంగతనం చేసుకోము.
మరి అరే ఎవ్వరు ఉన్నారా రా?
ముసలోడు ఒక్కడు ఉంటారా, గాయబ్ చేద్దాం.
సరే మరి ముసలాన్ని నువ్వే చూసుకోవాలి.
చూసుకుంటా నడువురా. రా పోందారా. నేను ముంగడ పోతా, నా వెనక అరే మీరు. అరే రే ముసలోడు ఉంటా, ముసలోడు చూడకుండా పోదాం రా.
సరే సరే
సౌండ్ చేసు, సౌండ్ చేసు. సరే సరే. అరే ముసలోడు ఉండురా రే.
ఏడరా?
అవు అరే ముసలోడు ఉండురా ఆడ.
అరే ఏం చేద్దాంరా ఇప్పుడు?
పోదాం పారి, పోదాం పారి, మెల్ల వెనకకి వెళ్ళి.
వెనకకెళ్ళి వెనకకెళ్ళి వందా, వెనకకెళ్ళి వందా. అరే మస్తుందిరా బర్రే.
నీ అమ్మ బర్రె ఏముందిరా, దీని అమ్మితే లైఫ్ సెట్ రా బై. ఏ ముసలా రే, ఏ దాస్తారా దాస్తారా,
పోయినా పోయినా రా.
ఆగావరా
అరే అన్నోన్ రా, అన్నోన్ రా ముసలోడు.
ఆవరే కదలకుర్రా. ఇప్పుడు పోతారా ఈ ముసలోడు?
ఈ అమ్మ బలరాన్ని ఎత్తుండేంద్రా.
అరే మనం ఏదైనా సరే అని బర్రెని తీసుకునే వాళ్ళు రీడికెళ్ళి అయితే.
అరే బలరాన్ని మీ పనికి తీసుకోతుండ్రా.
అరే ముసలాయన పోయిండ్రా.
ఏ మంచిగా చూడరా అయ్యా నువ్వు.
ఏ దొరికితే మాత్రం ఈ విమానమేరా.
అరే నువ్వు ఊకోరా అయ్యా. నీ అమ్మ ఏ పని చక్క ఏమేంద్రా నువ్వు? ఎప్పుడు గులిరా అరే నీదే. నీ
అరే ముసలాయన అయితే పోయిండు దమ్న కానీర్రా.
సరే సరే మెల్ల రా రే.
ఏ పోయిండో లేదో చూసుకో రే, కరెక్ట్ రా రే.
పోయిండు పోయిండు దారా రే, మెల్ల రా.
ఏ ఇదే బర్రె రా, ఇదే బర్రె రా.
తీర్రా దాన్ని ఇప్పురా, అది ఇప్పురా.
ఆరా పొడవాలా ఆరా.
ఏ బెదురుతా బెదురుతా బెదురుతా. ముసలోడు వస్తుండేమో చూడు రా రే, ముసలోడు వస్తుండేమో చూడు.
ఏ అమ్మ బర్రె ఏముందిరా, లైఫ్ సెట్ అవుతుందిరా దీని అమ్మితే మాత్రం.
అరే చూసుకోర్రా, నేను చూస్తావురా.
అంగట్లో తీసుకుపోయి అమ్ముదాం రా రేపు.
నువ్వైతే కానీ రా బే, జల్ది చూడు రే, ముసలోడు వస్తున్నాడు.
అరే జల్ది ఇప్పురా, ముసలోడు వస్తుండు.
బెత్తిన చూస్తునేటువంటి బర్రు. ఏయ్, ఎవర్రా బర్రె పెడుతున్నాడా? ఇక్కడ దొంగ దొరలా ఏమని అన్న నంబర్ అది ఇవాళ రేపు
అరే ముసలోడు వస్తుండ్రా.
ఈడరా ఏ నడుర్రా నడుర్రా.
ఏరా
వస్తారు చూస్తారు, దాకా వస్తారు దొంగ బాడుకావులు. ఎవర్రా? అరే ఉన్నాడు కూర్చొని ఎవడా మావాడు అని అనుకుంటా వీడు బాబు గారు వాడు చేపట్టవురా. అయ్యో పట్టుకో, బర్రె లేదు గారా, బర్రె లేదురా.
మోని అమ్మ బర్రు.
నీ అబ్బా పట్టుకు ఏ పట్టుకున్నా బర్రె లేదు గారా.
ఓ అయ్యో బర్రె ఏమయ్యారు?
నేను మాత్రం చూసిపోయారు, బర్రె లేదు, బర్రె లేదు ఆడా.
ఏమైంది ఏమైంది?
ఏ బర్రె లేదు, బర్రె ఎవడు అని వాడు కూడా బర్రె లేదు.
అయ్యో ఏమైంది?
బాడుకావు చూసిపోయారు ఎవడో తాగోతు బాడుకావు వచ్చినట్టు లేకపోయింది బర్రె.
బర్రె ఎత్తుకోరా?
ఏ పడుతున్నాడు బర్రె
ఓ అమ్మ బర్రె లేదు కానీ బర్రె బర్రె.
బర్రె లేదు, బర్రె లేదు, ఏం లేదు.
అయ్యో
చూడాలి పోయి చూడు, 1 లక్ష రూపాయలు బర్రె పాడాయి. ఏమన్నా మరి బర్రె ఎడుగురా, బర్రె చాలా కూడా జర చెప్పలేకో ఉడతాడు జర మనం లేకుంటే అయిపో, లేట్ అయితే జర ఉండబో, ఒక్క బర్రె దొరకపోయింది జర నువ్వు.
బర్రీనే ఉంది కానీ బర్రె జర అయితే ఇప్పుడు బర్రె పోవా?
పోవు నా చూసే సాదగా ముసలోడానికి మళ్ళీ దారుకుంటారు అనుకో, పోనీ అంటే ఉరుకు అంటారా పో పోరగాల
నేను అనుకుంటే ఏడి పోతా దొరకరా కానీ ఇప్పుడు బర్రెనైతే పోలే, బర్రె ఉందిగా.
ఏ దొరుకుతారు తాగు ఎవరంటే వచ్చినారు కదా. ఇంకా నయం, ఇంకా ధర అయితే పోవు మరి.
ఏమో నువ్వు స్నానం చేస్తున్నావు గిన్నె అని నేను వండుకుంటే ఇట్లా వన్నెనో లేదో ఎవరు రా పురాలు.
నేను పడుకుంటే వాళ్ళు ఇట్లా బరక చెప్తున్నా ఎవరెవరు కదా అగో అటు చూడు, తాగోతలా ఎవరు
సరే నేను అలా పట్టుకొస్తా కానీ నువ్వు ఈయనే ఉండు, బర్రెకాడు ఉండు, నేను పట్టుకొస్తా, అలా పని చేస్తా.
దొంగ బాడుకావాలి ఎవరు.
చరణ్ గాడు ఎర్రా?
అరే నీకు అప్పుడే చెప్పినారా ఆడు దొంగ అని, అటే వేయండు.
అమ్మా రే చరణ్ గాడు ఇంత పెద్ద దొంగనా?
అప్పుడే చెప్పిన ఆమెకు. ఇప్పుడు మనం గయాబ్ చేసి వాయాడు. ఎట్లారా ఇప్పుడు వాడు గంత దొంగనా?
అరా
అరే మీ వల్లనే మొత్తం. వద్దురా వద్దురా, ఏమన్నా అయితే అయిపోతుందిరా మన పని.
సరేరా, నేనేమన్నారా, ఈడేమో ఒకడు మోటార్ అంటాడు, ఒకడేమో సీకుడు అంటాడు.
రే బర్రకడ మీరే కదా దొంగలు, నడుర్రా బాయ్ కాడ నడు నడు రే నడు నడు రే నడు నడు బాయ్ కాడ నడు.
నా కాదన్నా, మేము కాదన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, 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 మేము కాదన్నా, అన్నా, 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 మేము కాదన్నా, అన్నా, అన్నా, దండం పెడతానే అన్నా, మేము కాదన్నా, అన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, మేము కాదన్నా, మేము దండం పెడతానా అన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, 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 ప్లీజ్ అన్నా, అన్నా, మేము కాదన్నా, అన్నా, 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 మేము
అందరి కొడతా ఏ ఇనిచిపెట్ట నడు. రే రే ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా బాయ్ కాడ రారు,
అన్నా మేము కాదన్నా అన్న, అన్న నీ కాలు మొక్కుతా.
అన్నా, అన్నా, ప్లీజ్ అన్నా, మేము కాదన్నా, అన్నా, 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 వద్దానా అమ్మ, డాడీ వెళ్తాం కొడతాడా అన్న, ఇంట్లో రానియరా అన్న, అన్నా, అన్నా, వద్దానా, ఇంట్లో రానియరా అన్న, అన్నా, వద్దానా అన్నా, అన్నా,
బాయ్ కాడ రారు. రేయ్ రమ్మని చెప్పినప్పుడు
అన్నా అన్నా
ఇంట్లోకి అన్నా, ఇంట్లోకి
బర్రె దొంగతనం చేస్తారా? ఏయ్
అన్నా, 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 అన్నా,
ఓ బర్రె దొంగతనం చేస్తారా?
అన్నా, అన్నా, ప్లీజ్
మా వాళ్ళ తెలిసే కొడతాడా అన్న? అన్న.
ఓయ్ తాత, యో పట్టుకొచ్చినారా? ఏయ్, మా తాత వచ్చేదాకా మీరు ఈయన ఉండాలి.
అన్నా అన్నా దండం పెడతాను అన్నా, ప్లీజ్ అన్నా.
మేము
అన్నా.
మేము కాదన్నా.
కాదన్నా. అన్న, దండం పెడతామన్నా.
ముసలోడు అని చెప్పి ఆగం చేద్దాం అనుకున్నారా మీరు?
అన్న, మేము కాదన్నా.
మా తాత రాని తాత
అన్న, మేము కాదన్నా.
అన్నా, మా ఇంట్లో కూడా రానియరన్నా.
ఈయన ఉండరు. బర్రె దొంగతనం చేస్తారా?
అన్నా వద్దానా అన్నా,
మేము కాదన్నా.
ఏ ఊర్రా మీది? ఏ ఊర్రా?
అన్నా మేము కాదన్నా.
మేము కాదు.
ఈయన ఉండరు. మా తాతని తీసుకొస్తావు, మా తాతని తీసుకొస్తా ఈయన ఉండాలి. మీ పని చెప్తావు.
అరే నాకు ఉచ్చ పడుతుంది ఇప్పుడు, ఏడ కొడతారో రా. చరణ్ గారు జాలిగాడు.
అరే గది కాదురా, ఇప్పుడు మన ఇంట్లో తెలిసి ఏందిరా పరిస్థితి?
ఆడ అప్పుడే చెప్పిండు గారు వద్దు వద్దని, అయినా ఇన్లే.
ఇప్పుడు మనం దొరికిచ్చిర్రు. మీరు
చరణాడు ఇన్లే ఇన్లే అసలు.
అరే మనకు తెలుసారా దొరుకుతామని?
నా మాట వినర్రా మీరు?
మనం అనుకున్నామారా? అనుకోకుండా దొరికినాము.
దొరుకుడు కాదు, ఇప్పుడు ఎట్లా ఈపులు సాపు చేస్తారు మన. ఇప్పటికే ఊర్లో ఇజ్జత్ పోయింది. చరణ్ గారు చూసినావు ఎట్లా తప్పించుకున్నా, పెద్ద జాదుగాడు అని అప్పుడే చెప్పిన మీకు.
తాత పట్టుకొచ్చిన.
20 కట్టి 20 సరే, 3 లీటర్ కూడా గుట్టగా ఉండవాలి.
ఓ కట్టేసిన చెట్టు దా దా.
టౌన్కి పోలీస్ టౌన్కి ఇస్తే అప్పుడు ఇలా పువ్వు అవుతుంది.
బర్రెలు దొంగతనం చేస్తారా?
మళ్ళీ సరువు రారు, కళ్ళదాతకు వస్తారు.
బర్రు
బర్రా బొర్రా ఎందుకని మీరు? ఏయ్, ఏ ఊరు మీద ఎక్కడ ఎవర్రా చెప్పు.
బర్రెలు దొంగతనం చేస్తారు.
తాత దండం పెడితేనే మళ్ళా రానే.
దండం పెడితే కాదు, ఏముంది దండం పెడితే నువ్వు ఎందుకు చెప్పు,
మేము కాదు తాత.
మేము కాదు తాత, మేము మళ్ళా
ఎందుకు వచ్చింది ఇక్కడ? ఓ సైకిల్
ఏయ్ తలుగు
మేము రామ్ తాత.
దక్కనియరు,
తాత తాత
తలుగు ఏయ్ ఏయ్
ఓ బర్ర దక్కనియరు,
మళ్ళా రామ్ తాత, దండం పెడతా తాత.
ఏయ్
తాత
దూరం
తాత,
తాత తాత మళ్ళా రామ్ తాత.
జంపుడు చంపుతాయి
తాత
ఏయ్
రావడవద్దు.
తాత మళ్ళా తాత తాత వద్దు తాత.
తాత, మేము కాదే తాత.
ఏయ్
సైకిల్ ఎత్తుకుపోతారు, బర్ర
తాత
తాత తాత వదిలే
ఎత్తుకుపోతారు.
తాత అన్న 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 అన్న
తాత.
ఏయ్
అన్న
ఎవరా మీరు?
ఏయ్ నీ అమ్మ పోరా.
వద్దా మళ్ళా రామ్ అన్న. అన్న
ఏయ్
అమ్మ కాదు, అయ్య కాదు,
తాత మా ఇంట్లో తెలిస్తే రానియారు తాత, ఇంట్లో రానియారు.
మళ్ళీ వస్తారు. రేయ్ మళ్ళీ వస్తారా?
రాని కాదు, ముచ్చట కాదు.
అన్న మళ్ళా రామని అన్న,
వస్తారు మళ్ళీ
మళ్ళా రామన్నా,
మళ్ళా రామని అన్న.
మళ్ళీ వస్తారా?
అమ్మ.
ఎవరు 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 ఎవరు
ఎందుకు రానియరు? సైకిల్ బర్ర
తాత తాత వద్దు
ఎవరు?
దండ పెడితే కాదు, దండ పెడితే మీరు రావద్దు.
తాత, మళ్ళా రామ్, మళ్ళా రామ్ తాత.
రేయ్
ఎందుకు వచ్చినారు ఇక్కడ?
మళ్ళా ఊరు రాను తాత, దండం పెడతాను, వదిలిపెట్టరు
ఎందుకు వచ్చిర్రా?
ఎందుకు వచ్చి చెప్పు,
ఒక్కసారి.
అన్న, మళ్ళా రామన్నా.
ఎందుకు వచ్చిర్రు?
ఎందుకు వచ్చారు?
రా ఒక్కసారి వదిలిపెడతా అన్న, దండం పెడతా ఈసారి ఒక్కసారి
ఎందుకు వచ్చిర్రు?
కారే కాలు కాలు కట్ట కట్టి పోస్ట్ టౌన్కి దీన్ని టౌన్ కట్టిస్తాం మేము.
వదిలిపెట్టు తాత. వద్దే తాత, వదిలిపెట్టు తాత ఒక్క.
ఏయ్ ఏ ఊర్రా?
ఇంకోటి వస్తారు, చూస్తారు, కోళ్ళు
అన్నా మాది గుల్లపల్లి అన్న.
గుళ్ళ అన్న మాది.
ఎత్తుకపోతారు. మన కోళ్ళు ఎత్తుకపోయారు.
కాదా, గులపల్లి పోరాలట.
గులపేట గిడికి ఎత్తుకొచ్చి, గులపేట గైడది ఈడికి వచ్చుకునేది, గీడికి వచ్చి గిడితాను దాకా
అమ్మ మొన్న ఆవుల దొంగతనం కూడా ఇల్లే, కోళ్ళ దొంగతనం అని మీరు.
ఇల్లు కోళ్ళ దొంగత ఇల్లదే. ఇప్పుడు మేము దొరకబెడతాం కదా, దొరకకుంటే
అన్నా మేము కాదన్నా.
అమ్మా రేయ్
కాదన్నా.
అట కాదు
ఒక్కసారి
ఎన్ని దొంగతనాలు చేసిర్రా ఇప్పటికి?
చెప్పులు.
అన్నా మేము ఏం చేయాలన్న, ఒక్కసారి వచ్చినామన్నా మేము.
ఇప్పుడే వచ్చినామన్నా.
ఇగో టౌన్ కట్టిస్తారు, తొండలు ఎక్కిస్తారు, వాళ్ళకి చెప్తారు, అప్పుడు చెప్తారు.
పోలీస్ స్టేషన్ పట్టిస్తాం ఆగురా. రేయ్ గుల్లపల్లి కాడికి వెళ్ళి వచ్చి ఈడ బర్రెలు గిర్లను దొంగతనం చేస్తున్నారా?
బర్ర కోళ్ళ సైకిల్ ఎత్తుకపోతారు మీరు.
రేయ్ పైగా నువ్వు లోతు మీ అయ్యమ్మ నెంబర్ చెప్పు.
ఏంటన్నా చెప్పరు మీరు?
అన్నా వద్దానా అన్నా, ప్లీజ్ అన్నా.
వద్దని ఎట్లా చెప్పు,
చెప్తావా పోలీస్ స్టేషన్ పట్టియాలా?
ఏ ఒక్కసారి
అన్నా వద్దానా అన్నా, ప్లీజ్
గత
ఇచ్చిపెట్టు అన్న, దండం
అన్న,
భయం వద్దని ఎట్లా చెప్పు.
పెడతా.
వదిలిపెట్టురా అన్న ఒక్కసారి.
ఇప్పుడు నెంబర్ చెప్తారా లేదా?
అన్న ఒక్కసారి వదిలిపెట్టురా అన్న, ప్లీజ్ అన్న. తాత
దాదా
గ్రామ ఫోన్ చేయి,
తాత
దాదా ఇగో వీళ్ళు గుల్లపల్లి కాడ నాకు ఆర్డ్ నెంబర్ తెలుసు, ఈ ఆర్డ్ నెంబర్ ఫోన్ చేస్తావు.
ఊకే తిరగొడుతుంది. చెయ్యి ఆనే పోలీస్ టౌన్ ఆనే చెప్పు.
అన్నా అన్నా వద్దానా, ఊళ్ళు ఇచ్చే పోతా అన్నా. అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
రేయ్
అంత భయం ఎందుకు వచ్చింది వాళ్ళు?
అన్నా ఒక్కసారి అన్న.
మీ ఆర్డు నెంబరు పాండేగా, పాండేగా
అవునా అన్నా,
అవునన్నా.
ఫోన్ చేస్తావు,
వద్దానా అన్న, ఇజ్జత్ పోతానా, ఊళ్ళు
అన్నా అన్న ఇది ఒక్కసారి ఇచ్చిపెట్టన్నా.
ఫోన్ చేస్తావు.
ఒకసారి కాదు, మీరు చదువుకుంటే ఈ పని చేసేట్టు చెప్పు. మరి రేపు ఎవడన్నా చదువులో కూడా మీకు ఇయ్యరు.
ఆగే, ఫోన్ చేస్తాను.
నా ప్లీజ్ అన్న, వదిలిపెట్టరా అన్న.
హలో.
తాత ఇచ్చిపెడతా.
తాత చెప్పు తాత నువ్వన్నా.
పాండనా నమస్తే.
ఇచ్చిపెట్టాం.
పుణ్యం ఉంటది, ఒకసారి చెప్పు.
ఏయ్ ఒర్రకుర్రా, ఇగో మీ ఊరు పోరాళ్ళు ఇగో బర్రెల దొంగతనానికి వచ్చిర్రు, ఇగో చెట్టు కట్టేసినాం మరి.
నువ్వు వస్తావా లేకపోతే టౌన్కి పడిగానా?
చెప్పు మరి, నువ్వు వస్తున్నావా ఇలా తీసుకొని పోలీస్ స్టేషన్లో పట్టియాలా మరి? రా రా తొందరరా, ఇగో ముగ్గురు దొరికిర్రు.
ఇంకోటి తప్పితే దొరికావా చెట్టు వాడు ఈయన పట్టుకుంటే ఆడ దొరుకుతాడు ఇక.
తొందరరా నువ్వు తొందరరా, వస్తున్నాడ మీ వార్డు నెంబర్ వస్తున్నాడు.
అన్న, వద్దని చెప్పానా?
ఓ ఇన్ని కథలు పడుతున్నారు రే, బర్రె దొంగతనం చేస్తారా మీరు? ఎందుకు వచ్చిర్రు చెప్పురా?
అన్న ఆడే తీసుకొచ్చిన మమ్మల్ని.
ఎవడాడు, ఎవడు?
అది ఇప్పుడు ఏం చేస్తే నీ మీద అని చెప్పండి ఇప్పుడు.
తప్పించుకొని పోయిండన్నా.
మళ్ళీ వస్తారా?
ఒకసారి ఒకసారి కాదు, ఒకసారి ఏందా? గత బాగుంది ఎందుకు ఆయన వచ్చాక లెక్క.
వార్డు నెంబర్ వచ్చిండు, ఆగు. వార్డు నెంబర్ వచ్చిండు.
ఆ తర్వాత మాట్లాడుకుందాం.
ఏయ్ మళ్ళీ
ఇప్పుడు మరి ఆడు
మళ్ళా అసలు మేము
వార్డు నెంబర్ వచ్చింది, మీ వార్డు నెంబర్ని అడుగుతా. ఏమే పాండనా, ఆ ఊర్లో పొరాలను దొంగతనాలు దొంగతున్నావా ఏంది?
మనల్ని ఎక్కున్నట్టుగా మనల్ని గిట్ట కట్టేసింది.
ఆ,
అయ్యో.
ఏమైంది కట్టేసి?
అది భరించకపోతున్నారు మరి.
నేను మారుతున్నాను ఇప్పుడు.
ఇప్పుడు కాదు.
నేను మారుతున్నాను.
వాళ్ళు ఎందుకు కట్టేసాం అడుగు.
ఏమైంది, ఏం చేసారు మీరు?
నా ఏదో ఒకటి చేయ, మన ఊళ్ళో తెలియకుండా ఏ బర్ల దొంగతనం.
అరే నేను చేస్తారా మీ ఇప్పుడు ఏమైంది, ఎందుకు కట్టేసారు, ఏమిటి కట్టేసారు?
మేము తెలియక బర్ల దొంగతనానికి వచ్చినాము, ఒక మాటలు పట్టుకొని ఇట్లా ఆగమైన మేము ఏదో ఒకటి ఇంట్లో
అరే నీ అమ్మ, బర్రె దొంగతనం కూడా మీరు ఇట్లా మన ఊరు ఇజ్జత్ ఉంటుందా ఏమన్నా?
మన ఇంట్లో వాళ్ళకి తెలియకుండా.
ఇప్పే ఇప్పే జర ఇప్పే నేను మారుతాను.
ఇగో ఇప్పుడు
నేను మాట్లాడుతున్నా తింటాడు. అరే ఊళ్ళే
ఇప్పుడు లేదు.
అన్న, ప్లీజ్ అన్న.
ఏ, మీరు కొడితే బాగుండదు కానీ ఇప్పుడు కడతా మాట్లాడిపిస్తానే, బాధ నేను కడిపిస్తా కానీ ఇప్పి కూర్చొని మాట్లాడతాను.
దాన్ని కట్టు. నువ్వు కట్టు, కట్టు. మీరు చదువుకునే పిల్లలు ఆడ
ఈ చెట్టు కట్టేసి
ఈ బచ్చ పోరగాళ్ళు బర్రె దొంగతనానికి వస్తారు.
అరే మీకు ఎవరైనా నేర్పిరా, మీరే వచ్చిర్రా?
పోరగాళ్ళు సార్, ఎవడా పోరగాళ్ళు సార్ ఏంది?
మాటలు పట్టుకొని వచ్చినామా?
ఎవడాడు?
జర్ర అయితే 70,000 బర్రె పోతుండే జర్ర అయితే.
మరి ఉద్దరు అవతల పడరు. ఏమి కానీ ఏమన్నా
సరే సరే మాట్లాడు ఇప్పుడు.
మా తాత చూడకపోతే అయిపోవు ఇప్పుడు.
ఒకటి.
అరే ఏందో ఇది, ఇన్ని దొంగ అన్ని దొంగతనాలు మొత్తం వస్తారా బుడిదంతా?
మీ మీద పడతాయి ఎవరితో?
గుల్లపల్లి అని చెప్పంగానే వార్డు నెంబర్ మా పాండనే ఊకున్నా, లేకపోతే పోలీస్ పట్టిద్దుము.
వద్దు వద్దు, నేను మాడతలే, మాట్లాడిపిస్తా. ఏం పోయినాయో మొత్తం గుంజిపిస్తా కానీ
ఏయ్.
పోయినా అది ఎక్కువ నువ్వే ఇయ్యాలి అంట.
ఇప్పు కూర్చో, మాట్లాడు. ఆ, సరే ఎక్కువ నేను మాట్లాడి మెప్పిస్తా కానీ ఇప్తే అయిపోతుంది ఇక. నేను నాకు ఇప్పుడు వాడిని ముందు ముందు కట్ చేసి పెడితే ఏం మాట్లాడాలి? నాది పోయినట్టు అది పోయినట్టు పోతుంది.
నువ్వు ఫస్ట్ ఏదో మాట్లాడు, అప్పుడు ఇప్తా.
మాట్లాడతాను సార్, నీకు ఏదంటే అది ఇప్పిస్తా కానీ.
నువ్వు చెప్పినాక ఇప్తా. నా పొరాలు ఉరికితే ఏం చేయాలి నేను ఇప్పుడు?
ఏందో ఇది ఇప్పుడు ఇనకుంటే అవుతున్నారు ఏంది ఇప్పుడు? నేను వాడిని ఏమన్నా ఉండేందుకు లేక మీకు?
అన్న ఏదో ఒకటి
చెప్పు, మా తాతని ఇప్పుడు జర్ర అయితే ఆగం చేద్దురుగా.
సాధారణ
సిగ్గు లేదేం లేదురా.
ఏయ్, మీ అమ్మ నాన్నకు ఫోన్
చేయి, వాళ్ళ అమ్మాయి ఫోన్ చేయి. చేయి, ఫోన్ చేయి.
ఫోన్ చేసుడు.
మరి ఏందిరా మరి పరిస్థితి?
అన్న ఏదో ఒకటి ఎవ్వరు తెలియక, ఇండ్లలో ఎవ్వరు చెప్పకండి
ఫోన్ చేయాలి, అయ్యమ్మ, ఫోన్ ఫోన్ చేయి. ఇదేనా పొరాలకు నేర్పేది ఇదా?
మరి చేసే పనే ఉంది ఇది.
ఇది ఒక్కసారి
ఏదో ఒకటి చేసి
ఊళ్ళో వాడిన నెంబర్ ఉంటే దొంగతనాలు నడుస్తున్నాయి అంటే ఏమనుకుంటారు వాళ్ళు చూసిన వాళ్ళు?
ఏదో ఒకటి చేసి
అమ్మాయి ఏముందా పోరగాళ్ళు జర బుద్ధి చెప్తారు. అమ్మాయి అంటే గిదరా బుద్ధి అని చెప్పేది.
ఈ పద్ధతి అడిగావా?
మనం చెప్తే వాళ్ళు కూడా జర.
నేను నా బాధ్యత ఇప్పి జర.
ఏదో నీ బాధ్యత.
ఇప్పి జర పక్కన కాడ కూర్చోబెట్టాలి.
మళ్ళా బాధ.
పొద్దున ఏం నీళ్ళు తాగిరో ఏం తిన్నారో ఏం పోని ఇబ్బంది గడక ఇప్పి కాడ కూర్చోబెట్టాలి.
మరి పాండనా
నేను నా బాధ్యత నేను మాట్లాడతా ఇప్పుడు.
అని
మొత్తం మన ఊరు ఇచ్చేది మొత్తం తీసేది కానీ వీళ్ళు ఏ మాది ఏం సంగతి వీళ్ళ సంగతి నేను మాట్లాడతా. కానీ జర ఇప్పుడు మొత్తం దెబ్బలు మొత్తం పొద్దున ఎప్పుడు నీళ్ళు తాగిరో ఏం తిన్నారో మొత్తం ఆల్కపోయారు. ఎప్పుడు ఎన్ని గంటలకు కట్టేసి పొద్దున?
9 గంటలకు.
9 గంటలకు కట్టేసే మనుషులు వీళ్ళు బతారు.
మరి అట్టయితే ఇంటారు.
ఏమైనా అయితే ఎవరి
మళ్ళీ సార్ కూడా రారు ఆయన అట్టయితేనే మళ్ళీ అది ఏదో నీ మాట వింటున్నారు ఇప్పుడు.
నీ మాట మీద ఇప్పుడు.
మరి ఆ ఫోన్ ఏదో పొద్దున ఇస్తే అయిపో కదా, పొద్దున ఫోన్ చేస్తే అయిపో కదా.
చెప్పలే, పొద్దుగాల నుంచి చెప్తలేరు. ఎవర్రా ఎవర్రా అంటే చెప్పరా.
ఏ ఊరు చెప్పరా, పేరు చెప్పరా?
ఏయ్ కూర్చున్నా ఇట్లా ఏయ్ ఇట్లా.
గిర్రారు గిరాజం గిర్రారు గిర్రారు పని. ఏయ్, ఏంది ఇది?
తెలియక వచ్చినామే.
ఏం తెలియకొస్తున్నారు? ఎవరు వాళ్ళు చెప్పారు? ఎవరు వచ్చారు మీకు? ఆ?
ఇంకొకడు వచ్చిండు.
ఊరు ఇజ్జత్ ఇస్తే తీసినట్టు గారు ఇప్పుడు మీరు ఉండి ఏం మంత్రులా మీరు?
తీసినాడే ఊరు.
ఆ? తల్లిదండ్రులు మీకు ఇట్లే నేర్పిరా?
తీసినాడే. మీరు చదువుకునే పిల్లలు.
చదువుకుంటే వాళ్ళు మీరు ఏంది ఇది? ఎంతమంది చదివిస్తారా మీరు?
కూడా ఇన్నాళ్ళ బోనాలు కూడా చూస్తాం సైకిల్.
ఏ? అయ్యో మరి పొద్దున్న నాకు ఫోన్ చేయని చెప్పారా మీరు మరి?
తెలియక వచ్చినామే అయ్యా.
వచ్చిన వాళ్ళకు ఫస్ట్ రాగానే మా వాడిని మరి ఫోన్ చేయని చెప్పాలిగా మరి. మీరైనా కొడుతుంటే ఆ?
ఇక
అది కాదురా, ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు కరెంటు వైరు పోయింది అంటారు, బర్రు పోయినాయి అంటారు, కోళ్ళు పోయినాయి అంటారు. మొత్తం ఒక్కసారి దొరికితే మొత్తం
అవన్నీ వీళ్ళే తీసిర్రు మరి.
సైకిళ్ళ కాడికి గడ్డపారలు పారలు ఏమిటికి వస్తారు ఇవన్నీ?
ఎందుకు మీరు రావద్దు ఇక్కడ వచ్చే
మీరు చదువుకుంటారు, ఈ లైఫ్ ఖరాబ్ అయితే రేపు వస్తారా? ఈ తల్లిదండ్రులు ఇప్పుడు ఏమనుకుంటారు? ఆ?
రేపు టీచర్ కూడా ఏమంటారు?
అప్పుడే రేయ్,
ఈసారి నుంచి మంచిగా ఉంటాం మేము మళ్ళీ ఏం
మంచిగా ఉంటేనే సరే మళ్ళీ గో.
మళ్ళీ ఎప్పుడైనా ఇటువంటి మార్కు తెలిసింది అనుకో, వాళ్ళకన్నా ముందు నేనే తోలు తీసుకోగలను.
జనం కూడా వెళ్ళారు మళ్ళీ గో.
కాదురా మరి ఇది పద్ధతేనారా? ఇప్పుడు ఏమనుకుంటాడు? భార్య 1,00,000 రూపాయలకు వస్తుందా, 10,000కు వస్తుందా? ఎందుకన్నా ఏమి ఏమి ఏం తినలేకనా, తాగుతానుక మరి ఏమిటికిరా సీనోగోనిక ఏమిటికిరా మీరు భార్య మరి పైన ఏం చేద్దాం గురు?
ఏదైతే ఒక్కొక్కరికి అమ్మి ఏదో గంజాయి బొంజాయి అది
మరి అడిగిపో, ఇప్పుడు 1,50,000 భార్య 10,000కు అమ్ముతున్నారు, తీసుకుంటున్నారు బయట వాడు తెలుసా దొంగతనం భార్య?
అన్నా, ఎలా బర్రె దొంగతనానికి వచ్చిర్రు, రేపు పిల్లల బంగారం దొంగతనానికి రారా?
వచ్చిందే
చూసినారా ఇప్పుడు ఏమంటున్నారు? మన ఊరు ఇజ్జత్ ఏమైనా ఇలువ ఉంటారా? అరే మళ్ళీ ఎప్పుడు పోతారా మీరు?
మళ్ళా పోమే, మళ్ళా పోము అసలు పోమే మీరు కూడా.
పోతారా? నేను ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు చెప్తున్నా కదా, ఈ ఏరియా మొత్తం ఏం పోయినా సరే ఎవడు ఎత్తుకుపోయినా మీ మీద పడుతుంది. ఇప్పుడు చెప్తున్నా నేను, ఆ పెద్ద మనిషిని బదలాడతా, ఏదున్నా సరే బదలాడుతా ఇప్పుడు నేను. మళ్ళీ ఇసురు అయితే బాగుండు.
మేము మళ్ళీ ఏం ఇలా
ఇక నా ముఖం చూసి ఒక్కసారి ఇచ్చిపెట్టే.
పెద్ద మనిషి అన్నప్పుడు వచ్చినందుకే నాకు కూడా దానితో ఉండాలి విలువ.
ఇక సరే, ఇక ఒక్కసారి
ఉంచిన మళ్ళీ ఏది పోయినా నీ బాధ్యత.
నా బాధ్యత ఏరా, ఏ?
మరి ఇటు ఇంకా లేదు పోయినా వీళ్ళ మీదనే మరి.
నీ మీద బదనం.
ఏం పోయినా కానీ మీ బాధ్యత.
ఏదో నువ్వు వచ్చినందుకు సరే.
అర్థమైందా? నా మీద బరువు పెడతారు.
మళ్ళీ ఏం చేయమే.
ఏడ మోటార్ ఎత్తుకుపోయినా వైర్ ఎత్తుకుపోయినా ఏది పోయినా సరే మిమ్మల్ని వేరే ఉంటుంది కాబట్టి సిచ్యువేషన్.
పోరి.
ఆ?
మళ్ళా ఇటు కాని రావాలి.
ఇక నేను మాట్లాడతా, సరే.
పెద్ద మనిషి అన్నందుకు వచ్చినందుకు 20
నడు, నడు. అడుగురి.
మళ్ళా కానొచ్చిరాకు.
తోలు నీకన్నా ముందు నేనే తోలు వాళ్ళ కొడతాను, ఇచ్చిపెట్టాలి. నడు.
అమ్మో పొరాలు జర్ర అయితే బర్రె ఎట్లా పోదుర్రా?
ఏం పని చేస్తారా మీరు ఇట్లా?
నడు. హో. ఏం.